కమాన్
నేను బట్టలు వేసేసాను.
రాదా?
బట్టలు వేసేసాను.
అట్లాగేనా aadya ఆరేసేది బట్టలు? ఎవరిది?
నాది నాది ఆదిశ నీది నీది ఆదిశ
ఆ? నాది ఆరేసావా?
బట్టలు
ఆ, ఓకే. ఇంకెవరి ఉన్నాయి?
నాది అన్నది
ఆ.
ప్యాంటు అమ్మ ప్యాంటు షర్ట్ ప్యాంటు ఆదిశ
అది ఎవరిది ayansh?
అది
నీ షర్టా? నీ షర్ట్ నువ్వు ఆరేసుకుంటావా?
నేను నీ ప్యాంటు
aadya అక్కడ పెడుతున్నావు, దాన్ని ఆరేయమంటారా?
నేను నీలో ప్యాంటు ఆదేశ ఇంకుంది ఇంకొన్ని
ఇంకా ఉన్నాయా? అవి ఎవరివి?
నాది నాది అలిష అలిష అమ్మ నాకు వచ్చింది.
ఏమొచ్చింది?
నా ప్యాంట్ వచ్చింది.
నాన్న ప్యాంట్ వచ్చిందా?
వచ్చింది, నా ప్యాంట్ వచ్చింది.
నీ ప్యాంట్ వచ్చిందా?
ఇది తీసుకుని ఇది వచ్చింది.
అదెవరిది?
నాది.
అది అన్నది కదా.
నాది.
ఆ, సరే నీదే.
నేను ఆలోచిస్తున్నాను.
ఉమ్.
అన్నీ వచ్చేస్తుంది.
అన్నీ తీసుకెళ్ళి అక్కడ పెడుతున్నావు aadya. అన్న చూడు నీట్గా అటు సైడ్కి పెడుతున్నాడు తీసుకెళ్ళి.
అన్ని పెట్టే అన్ని పెట్టే
ఆ? అన్నీ పెట్టేస్తున్నావా?
ఇది పప్పింది.
ఉమ్, సరే రండి, నేను ఆరబెట్టుకుంటా.
నేను పెట్టుకుంటా.
ఆ?
నేను పెట్టుకుంటా.
మీరు ఆరబెట్టడం అయిపోయిందమ్మా, నేను పెడతా.
నీ పెట్టే నీ పెట్టే పెట్టే.
ఉమ్? సరిగా పెట్టలేదు కదా, అవి బాగాలేవు. ఉమ్, నేను పెట్టుకుంటా.
సరే మనము
కిందికి పోతాను.
ఆ, మీరు కిందకి వెళ్ళండి, నేను పెట్టుకుంటా. ఓకే ఓకే.
సరే, బాయ్ ayansh.
బాయ్.